Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వచనం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నువ్వు భయపడొద్దు, నేను నీకు కేడంగా ఉండబోతున్నానని. ఆనాడు అబ్రహాముతో చెప్పిన దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. అయితే అబ్రహాము 14వ అధ్యాయంలో చూసినప్పుడు 5 రాజులతో యుద్ధం చేసి తన సహోదరుడి కుమారుడైన లోతును, తనకు కలిగిన ఆస్తిని మొత్తాన్ని కూడా తిరిగి క్షేమకరంగా తీసుకొచ్చాడు. అయితే 15వ అధ్యాయంకి వచ్చేసరికి అతడి హృదయంలో ఒక రకమైన భయం ఉండింది. ఏంటంటే తనకు కలిగిన కొదువ, బిడ్డలు లేరనే ఒక బాధ అతని హృదయంలో ఒక రకమైన భయాన్ని, కలవరాన్ని కలగజేస్తున్నప్పుడు దేవాది దేవుడు అతన్ని ప్రేమించి ధైర్యపరచడానికి అతనితో మాట్లాడిన మాట ఏంటంటే, అబ్రామా నువ్వు భయపడొద్దు, నేను నీ కేడము, నీ బహుమానం అత్యధికమవుతుందని చెప్తున్నాడు. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, వీటన్నిటిలో మనం జయించి వచ్చిన వారమే. కానీ కొన్ని విషయాల్లో మన జీవితంలో చాలా భయపడిపోతూ ఉంటాం. ఈరోజు అదే భయంతో నీవున్నావేమో, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఎన్నో సమస్యలు జయించిన వ్యక్తివే నీవు, ఎన్నో కష్టాలు తట్టుకొని నిలబడిన వ్యక్తివే. కానీ నీ కుటుంబంలో కలిగిన కొదువ, నీ బిడ్డల విషయంలో కలిగిన సమస్య, నీకు కలిగిన కొన్ని పరిస్థితులు నీ హృదయంలో భయాన్ని, కలవరాన్ని కలగజేస్తూ ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీకు కేడము, నువ్వు భయపడొద్దని చెప్తున్నాడు. కేడము అంటే డాలు. డాలును ఎప్పుడు ఉపయోగించేవాళ్ళు? రాజులు యుద్ధాల సమయంలో శత్రువుల యొక్క దాడి నుంచి విడిపించుకోవడానికి డాలును వాడుతూ తమను తాము సంరక్షించుకునేవారు. ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, నేనే నీకు డాలును, నేనే నీకు కేడాన్ని. ఆ డాలు మనకి దేనికి సాదృశ్యంగా కనపడుతుందంటే విశ్వాసానికి సాదృశ్యంగా కనపడుతుంది. ఈరోజు నీకున్న భయాన్ని నువ్వు అధిగమించాలంటే నీకు విశ్వాసం ఉండాలి. దేవుడే నీ విశ్వాసం అయితే నీకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడే నిన్ను విడిపిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను సంరక్షిస్తాడు, నిన్ను పోషిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడే నీ జీవితంలో సమస్తమైన కార్యాలు జరిగిస్తున్నానని మాట ఇస్తున్నాడు కాబట్టి ఈరోజు నువ్వు భయపడుతున్నావు కాబట్టే మరొకసారి ఈ మాటను చెప్తున్నాడనే గుర్తు నువ్వు ఎరిగి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని గొప్ప కార్యాలను నువ్వు చూడడానికి కావాల్సింది ఏంటంటే విశ్వాసం అనే డాలు కావాలి. అపవాది నీ జీవితంలో ఎన్నో రకాలైన భయాలు, కలవరాలు కలిగిస్తూ ఉండవచ్చు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా నీకు భయాన్ని కలిగిస్తూ ఉండొచ్చు. కానీ ఆ ప్రతి భయాన్ని దేవుడి మీద విశ్వాసంతో జయించు. దేవుని యొక్క ఘనమైన గొప్ప కార్యములను అబ్రహాము చూసినట్లుగా నీవు కూడా చూస్తావు. అబ్రహాము జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చినట్లుగా నీ జీవితంలో కూడా దేవుడు ఈ వాగ్దానం ఇచ్చి నీకు నెరవేరుస్తానని కూడా మాట ఇస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ భయంలో ఉన్నా ప్రతి భయంలో నుంచి నువ్వు విడుదల పొందాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని కార్యాలను చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే మా కేడమైతే, మీరే మా డాలైతే నాయన ప్రతి పరిస్థితుల్లో కూడా మేము జయాన్ని పొందగలం. ఎందుకంటే మా విశ్వాసం మీరే కనుక ప్రభా, మా విశ్వాసం ద్వారా సమస్తమైన భయాల నుంచి విడిపించబడి సమస్త కార్యాలను పొందగలమని ఈరోజు మాటిస్తున్నారు. ఈ మాట చొప్పున ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి గొప్ప కార్యాన్ని మీరు జరిగించి వారికి కలిగిన ప్రతి భయంలో నుంచి విడిపించి వారి కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం, రక్షణను అనుగ్రహించి వారి సమస్యలు విడుదల ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.